దేవునికి స్తోత్రం. మీ అందరికీ కూడా వందనాలు. ఈ సమయంలో దేవుని వాక్యాన్ని చదువుదాము. పరిశుద్ధ గ్రంథము నుంచి పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఏడవ వచనం. ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడు. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్న విషయం ఏంటో తెలుసా? చింతించకు. దేవుడు మనందరితో మాట్లాడుతున్న విషయం చింతించొద్దు, అనగా బాధపడొద్దు, దిగులు పడొద్దు, విచారించొద్దు అని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుడు ఈరోజు ఏ విషయాన్ని నీతో మాట్లాడుతున్నాడంటే అర్థం ఏంటంటే, నీవు ఏదో విషయంలో చింతిస్తున్నావు అని అర్థం, ఏదో విషయంలో బాధపడుతున్నావు అని అర్థం, ఏదో విషయంలో నువ్వు విచారిస్తున్నావు అని అర్థం. ఎందుకంటే దేవుడు ప్రతిరోజు మనతో మాట్లాడే దేవుడు. ఆయన మాట్లాడకుండా ఉండడానికి ఆయన ఈ లోక సంబంధమైన చెట్టు కాదు, పుట్ట కాదు, రాయి కాదు, రప్ప కాదు. ఆయన జీవము కలిగిన దేవుడు. ఆ ఈరోజు కూడా ఆయన నీతో అంటున్నాడు, చింతించొద్దు. ప్రియ సహోదరి సహోదరుడు, దయచేసి నువ్వు ఏ విషయంలో చింతిస్తున్నావో బాధపడుతున్నావో దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు, చింతించొద్దు. ఎందుకంటే నీ చింత యావత్తు ఆయన అన్నాడు నా మీద వేయమన్నాడు. భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అన్నాడు దేవుడు. మీ ప్రతి భారాన్ని నా మీద వేయమని చెప్తున్నాడు దేవుడు. మీ చింత యావత్తు నా మీద వేయమన్నాడు దేవుడు. ఎందుకంటే మీరు చింతించొద్దు, ఎందుకంటే నేను మిమ్మును గూర్చి చింతించుచున్నాను అని దేవుడు మాట్లాడుతున్నాడు. మనం ఏం చేస్తున్నామంటే దేవుడు మనల్ని గురించి చింతిస్తుంటే మన విషయమై మనమే చింతించే స్థితిలో మనం కనబడుతూ ఉన్నాం. కనుక ఈరోజు దేవుని నమ్మిన కుమార్తెగా కుమారుడిగా నీతో దేవుడు చెప్పమన్న మాట ఏంటంటే, నీవు ఏ విషయంలో కూడా చింతించొద్దు. దయచేసి ఏ విషయంలో నీకు చింత ఉందో, ఏ విషయంలో బాధ, విచారణ, కృంగుదల ఉందో ఆ విషయాన్ని దేవుని చేతికి అప్పగించేయి. నువ్వు చింతించడం మానే, నువ్వు బాధపడడం మానే. గుర్తుపెట్టుకోండి, ఒకానొక దినాన అన్న అనేటువంటి స్త్రీ కూడా అలాగే తనకి బిడ్డలు లేరు అనే విషయంలో బాగా చింతిస్తూ బాధపడుతూ ప్రార్థన చేస్తూ ఉంది. అలా ప్రార్థించినప్పుడు దేవుని సేవకుడైనటువంటి ప్రవక్త అయినటువంటి ఏలీ ద్వారా దేవుడు ఒక మాట మాట్లాడు. అమ్మా, నువ్వు ప్రార్థించే ప్రార్థన దేవుడు ఆలకించాడు.
నీవు సంతోషంగా ఇంటికి వెళ్ళు, నువ్వు అడిగింది ఖచ్చితంగా దేవుడు నీకు ఇస్తాడు అని ఆ మాట సేవకుడు ద్వారా ఎప్పుడైతే దేవుడు అన్నతో మాట్లాడాడో ఆ మాట పట్టుకున్న అన్న సంతోషంతో తన కన్నీరు కార్చడం మానేసి, అన్నపానలు పుచ్చుకోవడం మానేసి వెంటనే ఇంటికి వెళ్ళి ఆ రోజు నుంచి ఆ మాట చెప్పినక్కడి నుంచి ఆమె చింతించడం మానేసింది, దుఃఖపడడం మానేసింది, బాధపడడం మానేసింది, సంతోషించడం మొదలుపెట్టింది, భోజనం చేయడం మొదలుపెట్టింది. ఎందుకలా అంటే దేవుడు ఒక మాట మాట్లాడాడు తన సేవకుడు ద్వారా, ప్రవక్త. ఈరోజు కూడా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, నీవు చింతించొద్దు. ఏ విషయంలో చింతిస్తున్నావు ఆ విషయంలో చింతించుకు. ఆ విషయాన్ని దేవుని చేతికి అప్పగించు. ప్రభా, నా చింత ఇది, నా బాధ ఇది, నా కష్టం ఇది, నా వేదన, దీని విషయం నేను కృంగిపోతున్నాను ప్రభా, ఇది నా వల్ల కాదు. అందుకనే దేవుడు ఆ విషయాన్ని ఆయన మీదకి అప్పగించమన్నాడు. కనుక ఆ చింతను దేవుని చేతికి అప్పగించేసి ఇక దాని విషయంలో నువ్వు వదిలే, ఇంక నువ్వు బాధపడకుండా నిర్భయంగా ధైర్యంగా ఉండనే దేవునితో మాట్లాడుతున్నాడు. అది దేవుడికి ఎప్పుడైతే నువ్వు అప్పగించేస్తావో ఆ చింతను దేవుడే తీసేస్తాడు, దేవుడే తొలగిస్తాడు, ఆ బాధను దేవుడే తీసివేస్తాడు. కనుక అందుకే ఈ రోజు నీతో మాట్లాడుతున్నావు. నువ్వు ఏదో విషయంలో చింతిస్తున్నావు కాబట్టి దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆ చింతని ఇక్కడి నుంచి నువ్వు తొలగించేసి దేవుని మీద వేసి దేవుని చేతికి అప్పగించి, ప్రభా నువ్వే నాకు సహాయం చేయి అని ప్రార్థన చేసి వదిలే. ఆ చింతను, బాధను, వేదను, కష్టాన్ని, పరిస్థితిని అంతటిని కూడా దేవుడు శీఘ్రముగా నీ నుండి తొలగించి తీసివేసి నీకు నెమ్మది, సమాధానం, సంతోషాన్ని ఇచ్చేటువంటి దేవుడే ఈరోజు నేను ప్రకటించేటువంటి నా ప్రభువైన యేసుక్రీస్తు. కనుక నీ చింత ఏదైనా ఉందా ఇప్పుడే నా దేవుని సన్నిధిలో పెట్టు, నాతో పాటు ఏకీభవించు, ప్రార్థన చేయి. ఖచ్చితంగా నీ చింతను నమ్మి విశ్వాసంతో దేవుని చేతిలో పెడదాం. దేవుడు మన జీవితంలో గొప్ప కార్యం చేస్తాడు. అందరూ కళ్ళు మూసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ఈరోజు నాతో పాటు ఎంతమంది అయితే నిజంగా వారికున్న చింతను బట్టి బాధపడుతూ, కృంగిపోతూ, విచారిస్తూ ఈరోజు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారు, అది ఎవరైనా కావచ్చు, ఏ సహోదరి అయినా ఏ సహోదరి అయినా ప్రభా, నీ దాసుడిగా వారి పక్షంగా నేను ప్రార్థిస్తున్నాను. వారి జీవితంలో, వారి వ్యక్తిగతంగా, వారి కుటుంబం పరంగా, లేదా వారి బిడ్డల విషయంలో ఏ విషయంలో వారు చింతిస్తున్నారో ఆ చింత యావత్తు యేసు నామములో నీ మీద వేస్తున్నాము తండ్రి. ఇక నుంచి ఆ చింతను, ఆ బాధను వారి జీవితంలో నుండి తొలగించి తీసివేసి నీ నెమ్మది, సంతోషం నీ బిడ్డలకు దయచేయమని యేసు క్రీస్తు నామం పేరిట ప్రార్థించి అడిగి పొందుకొని ఉన్నాము పరమ తండ్రి. ఆమేన్.